అందరికీ నమస్తే. ఈరోజు మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత, సృష్టికర్త అయినటువంటి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానంద రెడ్డి గారు మరియు జనసేన పార్టీ నాయకులు మేము అందరం కలిసి ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి మా రాజకీయ పార్టీలు ఎన్నున్న ఎన్డీఏ కలయిక ఖచ్చితంగా రాజ్యాంగప్రదంగా చ- ప్రజాస్వామ్యయుతమైన మార్గంలో మాకందరికీ స్ఫూర్తిదాయకం శ్రీ అంబేద్కర్ గారని తెలియజేసుకుంటూ, రేపు రాబో ఎన్నికల్లో కూడా అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుందని సాక్షాత్తు మహనీయుడు అంబేద్కర్ సాక్షిగా తెలియజేస్తూ ఆయన ఆశయాలను ఎప్పటికీ కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈ ఐదు నిమిషాలు వస్తానని చెప్పిన ఇంటి దాకా, ఇంటి దాకా అంటే గడప దాకా లోపలికైనా.
జోహార్, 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 జోహార్.
నాన్న ఒక్క నిమిషం. మీరేం మధ్యలో ఆయన వద్దా? ఆహా, ఆయన మధ్యలో వీళ్ళందరూ.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.